ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే. మా దగ్గర haryana గేదెలు ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ప్యూర్ Murrah A1 quality గల గేదెలు ఉంటాయి. పాలు వచ్చి రోజు మీద 12 నుంచి 18 లీటర్లు పాలు ఇచ్చే వరకు గేదెలు మన దగ్గర అయితే ఉంటాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే మా ఈ స్క్రీన్ పై మా నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేయండి. గేదెలు లైవ్లో మీకు వీడియో కాల్ చేసి చూపిస్తాం. మీకు ఎవరికైనా పాలు వరకు 20 రోజులు వరకు మేము గ్యారంటీ ఇస్తాం. గుడ్లమై కానీ రొమ్ము ప్రాబ్లం కానీ ఉంటే మా గేదెలు మేము వాపసు తీసుకుని మీ పైసలు మీకు ఇచ్చేస్తాం. మన దగ్గర ఎప్పుడు కూడా 360 రోజులు గేదెలు ఉంటాయి. తర్వాత నిన్న దిగాయి మన దగ్గర 2 బళ్ళు దిగాయండి, 18 గేదెలు, పాత ఒక 12 ఉన్నాయి. మీకు ఎప్పుడు కూడా గేదెలు ఉంటాయి. ఇప్పుడు రెడీగా దిగిన గేదెలు అయితే ఉన్నాయండి. అలాగే ప్రతి ఒక్కరూ ఈ నెంబర్ని కాల్ చేసి గేదెలు వీడియో కాల్ చేసి చూపిస్తాం మేము. మీరందరూ కూడా గేదెలు ఎవరికైనా కావాల్సి ఉంటే అనుభవమైన వాళ్ళని తీసుకొచ్చుకుని క్వాలిటీ గల గేదెలో కాదో చూసుకుని ఎంచుకుని తీసుకెళ్ళచ్చు. పాలు గ్యారంటీ అయితే 20 రోజుల వరకు మేము చెప్పిన పాలు గ్యారంటీ మాది. గుడ్లమై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా గేదెనైతే మేము వాపసు తీసుకుని మీ పైసలు మీకు ఇచ్చేస్తాం.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి రాజమండ్రి దగ్గర నుంచి ప్రసాద్ dairyfarm వాళ్ళు మనకి వీడియో పంపించారండి. వీళ్ళ ఫామ్ లో అయితే 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. ముందైతే మాట్లాడేది చూసారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. రేటు విషయానికి వస్తే 80,000 నుంచి 1,30,000 వరకు ఉంటాయంటండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. మీరైతే పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు కంపల్సరీగా కూడా అక్కడ 3 పూటలు కాదు 4 పూటలు కూడా 2 రోజులు అక్కడ ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా మీకు గేదెల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో మీద కూడా నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే ఆల్రెడీ మీ ఊర్లో dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే తీసుకుని వెళ్ళైతే గేదెలు అయితే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని చెప్పారు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే అక్కడైతే వెహికల్స్ మాట్లాడైతే ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. మీరు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.